భారతీయ సనాతన ధర్మంలో మాసాలన్నింటిలోకి అత్యంత పవిత్రమైనదిగా, శివకేశవుల అనుగ్రహాన్ని ఏకకాలంలో అందించేదిగా కార్తీక మాసం ప్రసిద్ధి చెందింది. ఈ మాసమంతా దీపారాధన, నదీ స్నానాలు, ఉపవాసాలు, నిత్య శివారాధనలతో భక్తులు భక్తి పారవశంలో మునిగితేలుతారు. కార్తీక మాసమంటేనే వెలుగుల పండుగ. ఆ వెలుగులు సకల పాపాలను హరించి మోక్షమార్గాన్ని ప్రసాదించే దివ్యకిరణాలు. అటువంటి మహిమాన్వితమైన కార్తీకమాసం ముగింపును సూచిస్తూ వచ్చే పర్వమే పోలిపాడ్యమి లేదా పోలి స్వర్గం. కార్తీక అమావాస్య అనంతరం మార్గశిర మాసంలో వచ్చే తొలి తిథి పాడ్యమిలోజున ఈ పండుగను ఆచరిస్తారు. కార్తీకమాసం పొడుగునా దీపారాధన చెయ్యలేనివారు సైతం ఒక్క పోలిపాడ్యమి రోజున భక్తి శ్రద్ధలతో దీపాలను వదిలితే నెల మొత్తం దీపాలు వెలిగించిన పుణ్యఫలం దక్కుతుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఇంతటి విశేషమైన రోజు ఈ సంవత్సరం శుక్రవారం రోజు వచ్చింది. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న సందేహం భక్తులలో ఉంది. శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజున దీపాలను అమ్మవారి రూపాలుగా భావించి ఇంటి నుంచి పంపివేయకూడదనే ఒక వాదన ఉంది. పాడ్యమి తిథి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం వేళ ఉంది కాబట్టి ఆ రోజే పోలిపాడ్యమి చేసుకోవడం మంచిదా లేదా శనివారం చేసుకోవాలా అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామునే నదీస్నానం ఆచరించి ప్రవహించే నీటిలో అరటి దొప్పలలో లేదా మట్టి ప్రమిదలలో దీపాలను వదిలి పోలికథను విని అక్షింతను ధరించడం అనాదిగా వస్తున్న ఆచారం. అఖండమైన భక్తికి, నిరంతర దీపారాధన మహిమకు నిదర్శనంగా నిలిచిన పోలి ఆచరించిన వ్రత ఫలాన్ని పొందేందుకు మహిళలందరూ ఈరోజు అత్యంత భక్తితో ఈ క్రతువును నిర్వహిస్తారు. ఈ పర్వదినం కేవలం ఒక ఆచారమే కాదు, అచంచలమైన విశ్వాసం, నిస్వార్థ భక్తి యొక్క గొప్ప సందేశాన్ని మనకందించే పవిత్ర ఘట్టం. పోలిపాడ్యమి రోజున దీపారాధన చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని, మరణానంతరం వైకుంఠప్రాప్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. పోలిపాడ్యమికి సంబంధించిన శాస్త్రీయ నేపథ్యాన్ని, ఆచార వ్యవహారాలను మరియు ముఖ్యంగా పోలి స్వర్గానికి చేరుకున్న దివ్యగాథను గురించి వివరంగా తెలుసుకునే ముందు మాకు మీ నుంచి ఒక చిన్న విన్నపం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన bhakthi samacharam channel ని సబ్స్క్రైబ్ చేసి ఎఫ్బీ, ఇన్స్టా, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి. ఈ పోలిపాడ్యమి రోజున పాటించాల్సిన పూజా విధానం చాలా సరళమైనది, కాని అత్యంత పవిత్రమైనది. కార్తీక మాసం యొక్క ఫలాన్ని పొందడానికి ఈ రోజు చేసే దీపారాధన చాలా ముఖ్యం. ఈ రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. నదులు, చెరువులు, కాలువలు వంటి ప్రవహించే నీరు ఉన్న ప్రదేశానికి వెళ్ళాలి. ఒకవేళ వీలు కాకపోతే ఇంట్లో శుభ్రమైన నీటి తొట్టిలో లేదా బకెట్లో నీటిని నింపి దానిని పవిత్ర నదిగా భావించి పూజ చేయవచ్చు. ముఖ్యంగా ముప్పై వత్తులు. కార్తీక మాసంలో మొత్తం ముప్పై రోజులు ఉంటాయి. ఒక్కో రోజుకు ఒక్కో వత్తి చొప్పున ముప్పై వత్తులను ఒకే దీపంలో సిద్ధం చెయ్యాలి. ఈ ముప్పై వత్తులను ఒకే ప్రమిదలో లేదా అరటి దొప్పలో పెట్టి నూనెతో తడిపి దీపాన్ని వెలిగించాలి. అరటి దొప్పలు ఉపయోగించడం సంప్రదాయం, ఎందుకంటే ఇది నీటిలో మునిగిపోకుండా తేలుతూ ఉంటుంది. మంచి నూనె అంటే నువ్వుల నూనె లేదా ఆవునెయ్యి ఉపయోగించడం శ్రేయస్కరం. దీపాన్ని వెలిగించిన తరువాత నదీ జలాలకు లేదా సిద్ధం చేసుకున్న నీటి పాత్రకు నమస్కారం చెయ్యాలి. కార్తీక వ్రతం పూర్తి చేసిన ఫలం నాకు దక్కాలి. పోలి పొందిన మోక్షం నాకు ప్రాప్తించాలి. ఓ జలదేవత, ఈ దీపాన్ని స్వీకరించి మా కుటుంబానికి సుఖసంతోషాలను ప్రసాదించు అని మనసులో ప్రార్థించాలి. ఈ దీపాన్ని ప్రవహించే నీటిలో నెమ్మదిగా వదలాలి. దీపాన్ని వదిలిన తరువాత రెండు చేతులతో నీటిని మూడుసార్లు ముందువైపునకు తోయాలి. ఇది పోలి ఆచారాన్ని అనుసరించడం. తన దీపాలు స్వర్గానికి చేరేలా పోలి నీటిని తోసిందని నమ్మకం. దీపారాధన, నదీవందనం పూర్తి అయిన తరువాత భక్తులందరూ ఒకచోట చేరి లేదా ఇంటివద్ద పెద్దల ద్వారా పోలి స్వర్గం కథను శ్రవణం చెయ్యాలి. కథ విన్న తరువాత అక్షింతలు లేదా తలంబ్రాలను తలమీద వేసుకోవడం ద్వారా ఆ వ్రతఫలాన్ని స్వీకరించాలి. వీలైతే శివాలయాన్ని సందర్శించి శివుడికి అభిషేకం, అర్చనలు చేయించడం ఉత్తమం. కార్తీకమాసం శివకేశవులకు ప్రీతికరమైనది కాబట్టి వారిని పూజించడం వల్ల సకల పాపాలు హరిస్తాయి. కార్తీకమాసంలో చేసే దానధర్మాలు, ముఖ్యంగా దీపదానం, అనంతమైన పుణ్యఫలాన్ని ఇస్తాయి. కార్తీకమాసం దీపాలు వెలిగించే సంప్రదాయం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం కేవలం చీకటిని తొలగించడం మాత్రమే కాదు, మన మనసులోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని, దురాశను పారద్రోలడం. పోలికథలో కూడా అత్తగారి ఆడపడుచుల అహంకారమే వారిని స్వర్గప్రాప్తికి దూరం చేసింది. పోలి యొక్క నిస్వార్థ భక్తి, ఆమె నిరాడంబర జీవన విధానమే ఆమెకు మోక్షమార్గాన్ని చూపించాయి. ఈ పోలిపాడ్యమి రోజున దీపాలను వదులుతున్నప్పుడు కార్తీకమాసం అంతా మనం తెలియకుండా చేసిన ఏ చిన్న తప్పులైనా ఉంటే వాటిని క్షమించమని భగవంతుణ్ణి వేడుకోవాలి. అలాగే పోలివలే ఎలాంటి కష్టం వచ్చినా ధర్మాన్ని, భక్తిని విడిచిపెట్టకుండా ఉండగల శక్తిని ప్రసాదించమని ప్రార్థించాలి. తిథి నిర్ణయం, శుక్రవారం వివాదం. పోలిపాడ్యమి ఏ రోజున ఆచరించాలనే విషయంలో కొన్నిసార్లు సందేహాలు వస్తుంటాయి. ముఖ్యంగా తిథి రెండు రోజులు విస్తరించినప్పుడు. పోలిపాడ్యమిని మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయంతో పాడ్యమి తిథి ఉన్న రోజున జరుపుకోవాలని పండితులు స్పష్టం చేస్తున్నారు. రెండువేల ఇరవై ఐదు సంవత్సరంలో పోలిపాడ్యమి నవంబరు ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజు వచ్చింది. దీనికి సంబంధించి ఒక చిన్న సందేహం భక్తులలో ఉంది.
శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజున దీపాలను అమ్మవారి రూపాలుగా భావించి ఇంటి నుంచి పంపివేయకూడదని ఒక వాదన ఉంది. పాడ్యమి తిథి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం వేళ ఉంది కాబట్టి ఆ రోజే పోలిపాడ్యమి చేసుకోవడం మంచిదా లేదా శనివారం చేసుకోవాలా అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ పోలిపాడ్యమి రోజున తెల్లవారుజాముని నదీస్నానం ఆచరించి ప్రవహించే నీటిలో అరటి దొప్పలలో లేదా మట్టి ప్రమిదలలో దీపాలను వదలి పోలికథను విని అక్షింతను ధరించడం అనాడిగా వస్తున్న ఆచారం. అఖండమైన భక్తికి నిరంతర దీపారాధన మహిమకు నిదర్శనంగా నిలిచిన పోలి ఆచరించిన వ్రతఫలాన్ని పొందేందుకు మహిళలందరూ ఈరోజు అత్యంత భక్తితో ఈ క్రతువును నిర్వహిస్తారు. ఈ పర్వదినం కేవలం ఒక ఆచారమే కాదు, అచంచలమైన విశ్వాసం, నిస్వార్థ భక్తి యొక్క గొప్ప సందేశాన్ని మనకందించే పవిత్ర ఘట్టం. పోలిపాడ్యమి రోజున దీపారాధన చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని, మరణానంతరం వైకుంఠప్రాప్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. పోలిపాడ్యమికి సంబంధించిన శాస్త్రీయ నేపథ్యాన్ని, ఆచార వ్యవహారాలను మరియు ముఖ్యంగా పోలి స్వర్గానికి చేరుకున్న దివ్యగాథను గురించి వివరంగా తెలుసుకునే ముందు మాకు మీ నుంచి ఒక చిన్న విన్నపం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన bhakthi samacharam channel ని సబ్స్క్రైబ్ చేసి ఎఫ్బీ, ఇన్స్టా, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి. ఈ పోలిపాడ్యమి రోజున పాటించాల్సిన పూజా విధానం చాలా సరళమైనది కాని అత్యంత పవిత్రమైనది. కార్తీకమాసం యొక్క ఫలాన్ని పొందడానికి ఈ రోజు చేసే దీపారాధన చాలా ముఖ్యం. ఈ రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. నదులు, చెరువులు, కాలువలు వంటి ప్రవహించే నీరు ఉన్న ప్రదేశానికి వెళ్ళాలి. ఒకవేళ వీలుకాకపోతే ఇంట్లో శుభ్రమైన నీటి తొట్టిలో లేదా బకెట్లో నీటిని నింపి దానిని పవిత్ర నదిగా భావించి పూజ చేయవచ్చు. ముఖ్యంగా ముప్పై వత్తులు. కార్తీక మాసంలో మొత్తం ముప్పై రోజులు ఉంటాయి. ఒక్కో రోజుకు ఒక్కో వత్తి చొప్పున ముప్పై వత్తులను ఒకే దీపంలో సిద్ధం చేయాలి. ఈ ముప్పై వత్తులను ఒకే ప్రమిదలో లేదా అరటి దొప్పలో పెట్టి నూనెతో తడిపి దీపాన్ని వెలిగించాలి. అరటి దొప్పను ఉపయోగించడం సంప్రదాయం, ఎందుకంటే ఇది నీటిలో మునిగిపోకుండా తేలుతూ ఉంటుంది. మంచి నూనె అంటే నువ్వుల నూనె లేదా ఆవునెయ్యి ఉపయోగించడం శ్రేయస్కరం. దీపాన్ని వెలిగించిన తరువాత నదీ జలాలకు లేదా సిద్ధం చేసుకున్న నీటి పాత్రకు నమస్కారం చెయ్యాలి. కార్తీక వ్రతం పూర్తి చేసిన ఫలం నాకు దక్కాలి, పోలిపొందిన మోక్షం నాకు ప్రాప్తించాలి. ఓ జలదేవత, ఈ దీపాన్ని స్వీకరించి మా కుటుంబానికి సుఖ సంతోషాలను ప్రసాదించు అని మనసులో ప్రార్థించాలి. ఈ దీపాన్ని ప్రవహించే నీటిలో నెమ్మదిగా వదలాలి. దీపాన్ని వదిలిన తరువాత రెండు చేతులతో నీటిని మూడుసార్లు ముందువైపునకు తోయాలి. ఇది పోలి ఆచారాన్ని అనుసరించడం.
తన దీపాలు స్వర్గానికి చేరేలా పోలి నీటిని తోసిందని నమ్మకం. దీపారాధన, నదీవందనం పూర్తి అయిన తర్వాత భక్తులందరూ ఒకచోట చేరి లేదా ఇంటివద్ద పెద్దల ద్వారా పోలి స్వర్గం కథను శ్రవణం చెయ్యాలి. కథ విన్న తర్వాత అక్షింతలు లేదా తలంబ్రాలను తలమీద వేసుకోవడం ద్వారా ఆ వ్రతఫలాన్ని స్వీకరించాలి. వీలైతే శివాలయాన్ని సందర్శించి శివుడికి అభిషేకం, అర్చనలు చేయించడం ఉత్తమం. కార్తీక మాసం శివకేశవులకు ప్రీతికరమైనది కాబట్టి వారిని పూజించడం వల్ల సకల పాపాలు హరిస్తాయి. కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధించడం వల్ల అద్భుతమైన ఫలితాలు దక్కుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసే దానధర్మాలు, ముఖ్యంగా దీపదానం, అనంతమైన పుణ్యఫలాన్ని ఇస్తాయి. కార్తీక మాసం దీపాలు వెలిగించే సంప్రదాయం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం కేవలం దీకటిని తొలగించడం మాత్రమే కాదు, మన మనసులోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని, దురాశను పారద్రోలడం. పోలికథలో కూడా అత్తగారి ఆడపడుచుల అహంకారమే వారిని స్వర్గప్రాప్తికి దూరం చేసింది. పోలి యొక్క నిస్వార్థ భక్తి, ఆమె నిరాడంబర జీవన విధానమే ఆమెకు మోక్షమార్గాన్ని చూపించాయి. ఈ పోలిపాడ్యమిలోటిన దీపాలను వదులుతున్నప్పుడు కార్తీకమాసం అంతా మనం తెలియకుండా చేసిన ఏ చిన్న తప్పులైనా ఉంటే వాటిని క్షమించమని భగవంతుణ్ణి వేడుకోవాలి. అలాగే పోలివలే ఎలాంటి కష్టం వచ్చినా ధర్మాన్ని, భక్తిని విడిచిపెట్టకుండా ఉండగల శక్తిని ప్రసాదించమని ప్రార్థించాలి. తిథి నిర్ణయం శుక్ర.